ఈరోజు మనం వండబోతున్నాము కోడిగుడ్డు ములక్కాడ. దీనికి కావాల్సిన పదార్థాలు: కోడిగుడ్డు, టమాటా, ఉల్లిపాయలు, ములంకాడ, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఈ కూర మీరు తింటే చాలా బాగుంటుందండి. చేసిన విధానం చూద్దాం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
గ్యాస్ ఆన్ చేసి ముక్కుడు పెట్టుకున్నానంటే ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఆనియన్స్ వేయాలండి. ఆనియన్స్ అలా మిర్చి వేసుకుని బాగా మిక్స్ చేసుకుందామండి. మనం ఎప్పుడైనా సరే అండి ఆనియన్స్ తొందరగా మగ్గాలి అంటే వెంటనే కొంచెం సాల్ట్ అలానే పసుపు వేసుకున్నట్లయితే కనుక తొందరగా మగ్గుతాయండి. పసుపు వేసానండి, అలానే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. ఈ రెండు వేస్తే ఏంటంటే తొందరగా ఆనియన్స్ అనేవి మగ్గుతాయండి. చూడండి, సాల్ట్ అలానే పసుపు వేసానండి. అలానే ఆనియన్స్ బాగా మగ్గడానికి ఒక 2 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత కవర్ చేసుకొని పెట్టుకుందామండి. ఆనియన్స్ బాగా మగ్గిపోయినాయండి. టమాటా వేద్దామండి. టమాటా కూడా వేసానండి. ఈ టమాటాతో పాటే ములక్కాడ కూడా మనం వాష్ చేసి పెట్టుకున్నాము. ఆ ములక్కాడ కూడా ఆయిల్లో అనేది బాగా ఫ్రై అవ్వాలండి. అది కూడా వేసుకుందాం వెంటనే. ములక్కాడ అనేది ఆయిల్లో ఫ్రై అవుతుందండి. ఒక 5 మినిట్స్ ఏంటంటే మనం కవర్ చేసుకుని మూత పెట్టేసి 5 మినిట్స్ వరకు ఉడికిద్దామండి ఆయిల్లో. ములక్కాడలు అనేవి చాలా మగ్గిపోయినాయండి. అలానే ఇప్పుడు కారం వేసుకుందాం. మా కారం బట్టి నేనైతే 2 స్పూన్స్ వేస్తానండి. మీరు ఎక్కువ తింటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచండి. ఎగ్స్ కూడా వేద్దామండి. ఎగ్స్ ఏంటంటే ఉడకబెట్టిన తర్వాత ఆ egg కి నైఫ్తో ఘాట్స్ పెట్టుకుంటాం కదా, అలా అయితే మసాలా వెళ్తుంది egg లోపలికి. చూడండి, ఎగ్స్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయిన తర్వాత వాటర్ కూడా వేసుకుందామండి. వాటర్ కూడా వేయడం జరిగిందండి. ఇప్పుడు అలా మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ మీరు పులుసు అనేది బాగా మరిగితే చాలా టేస్ట్ వస్తుంది. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరిగా మనం ఏం చేయాలంటే కొత్తిమీర వేసుకోండి. అంతే, కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి, కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
అయిపోయి.